నమస్కారం. నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలకు ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలంటే ఈ ఎన్నికలు చాలా పకడ్బందీమైన ఎన్నికలు. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. ఎన్నికల్లో మీరు జాగ్రత్తగా ఓటేయడం వల్ల ప్రజాస్వామ్యం బతుకుతుంది, రాజ్యాంగం బతుకుతుంది, మాట్లాడడానికి ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం అనేది ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో ఎన్నికలు చాలా పకడ్బందీ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఆలోచన చేసి ఓటేయాలని చెప్పేసి ఓటర్ మహాశయులు అందరూ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలకు, జహీరాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అన్ని కాన్స్టిట్యున్సీల ఉన్నటువంటి ఓటర్ మహాశయులారా, ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, బీజేపీ పార్టీ అభ్యర్థి గురించి ఒకసారి మీరు చూడండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కర్ గారు చాలా మంచి మంచి వ్యక్తి, అందరి కూడా కలుపుకునే వ్యక్తి, అన్న అంటే నేనున్నా అని పలకరించే వ్యక్తి, ఏ అర్ధరాత్రికి ఫోన్ చేసి తలుపు తట్టినా కలిసి ఉండే వ్యక్తి, ఈరోజు నిరంతరం ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి, ప్రజాస్వామ్యంలో బతకాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అన్ని వర్గాల ప్రజలు మంచిగా ఉండాలి, వీళ్ళందరూ కూడా మంచిగా హాయిగా జీవించాలని ఆయన కోరుకున్న వ్యక్తి. ఈరోజు బీబీ పాటిల్ గురించి మీకు తెలుసు. 10 సంవత్సరాలు ఎక్కడైనా కనిపించిందా? 10 సంవత్సరాలు ఎవరికైనా కలిసిండా? ఒక కార్యకర్తకైనా ఆయన ఏదైనా హెల్ప్ చేసినట్టు ఉన్నదా? లేదు. ఆయన తెచ్చినటువంటి నిధులు ఎక్కడన్నా ఉన్నాయా? పనిచేసిందా? చూడండి. ఈ దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, ఒక ఎంపీ ఉండి వచ్చినటువంటి నిధులు గ్రామాలలో అభివృద్ధి చేయకుండా, ఆ నిధులన్నీ కూడా కాలం చెల్లిపోయి ఆయన ఖర్చు చేయక, ఆయన రాక, ఆయన సంతకాలు పెట్టక నిధులన్నీ కూడా వెనుకకు పోయినాయి. అట్లాంటి ఎంపీ ఒక ఆయన పనిచేసిందంటే మన దురదృష్టం. కాబట్టి ఆలోచన చేసి సురేష్ కుమార్ షెట్కర్ గారు చాలా మంచి వ్యక్తి. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభలో ఆ రోజు చెప్పడం జరిగింది, మా ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు చాలా డైనామిక్ లీడర్, మంచిగా పనిచేస్తా ఉన్నాడని చెప్పేసి. ఈరోజు సురేష్ షెట్కర్ కుమార్ గారు, అదేవిధంగా ఇటు సంజీవ్ రెడ్డి గారు ఇద్దరు కూడా నారాయణఖేడ్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, మా ఎమ్మెల్యే గారు అడగడం జరిగింది, మాకు పరిశ్రమలు కావాలి సార్, మాకు ఇక్కడ ఉపాధి కావాలా, తర్వాత మాకు నిధులు కావాలా, మాకు అభివృద్ధి సంక్షేమం కావాలంటే ఖచ్చితంగా ఫార్మా ఇండస్ట్రీ తెస్తా అని చెప్పేసి అన్నాడు. ఖచ్చితంగా ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో ప్రజలారా ఆలోచన చేయండి. మనం ఇలా పటాన్చెరు, హైదరాబాద్, ముంబై ఎక్కడో ప్రాంతానికి వలస వెళ్తా ఉన్నాం. అందుకని ఈ రోజు వలసలు నివారించడానికి, ఉపాధి అవకాశాలు కల్పించడానికి, ఇక్కడ పరిశ్రమలు రావడానికి కారణం కృషి చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా సురేష్ కుమార్ షెట్కర్ గారు చాలా మంచి వ్యక్తి, గౌరవనీయులు, ఆయన ఎంతో పోరాటం చేసినటువంటి వ్యక్తి, పార్లమెంట్ లో తెలంగాణ రావాలని చెప్పేసి కొట్లాడినటువంటి వ్యక్తి, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, ఈ నారాయణఖేడ్కు ఎప్పుడు కూడా ఏ రాత్రి ఫోన్ చేసినా వచ్చే వ్యక్తి. కానీ అడ్రస్ లేనటువంటి వ్యక్తులు, స్విచ్ ఆఫ్ చేసే వ్యక్తులు, వాళ్ళ ఫోన్ నంబర్లు, వాళ్ళ ఎక్కడుంటారో వాళ్ళ అడ్రస్ ఉండదు. అట్లాంటి వ్యక్తులకు ఓటేయడం వల్ల ఇలా మనము మీరు ఆలోచన చేయండి, బీజేపీ బీఆర్ఎస్ ఓటేయడం వల్ల ఏమొస్తుంది? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ఓటేయడం వల్ల సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు చేస్తారు. అదే మరి బీఆర్ఎస్ కు బీజేపీ ఓటేయడం వల్ల ఏమైతుంది? మీ ఓట్లను వృధా అయిపోతుంది తప్ప వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. ఈరోజు సురేష్ షెట్కర్ గారు గెలిచిపోయారు, మెజార్టీ కోసం ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. అందుకని మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఈరోజు మీ ప్రజలకందరికీ కూడా చేతులెత్తి జోడించి చెప్తా ఉన్నాం, దయచేసి మీరు మీ ఓట్లను కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం వల్ల అభివృద్ధికి ఇంకా మీరు తోడ్పాటు అవుతారు. అందుకనే ఈరోజు చెప్తా ఉన్నాం, ఏదైతే గ్రామాలలో పోతా ఉన్నాం, ఆరు గ్యారంటీలు, అదేవిధంగా రాష్ట్ర దేశంలో ఐదు గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇంటింటి తిరగడం వల్ల నిజంగా మాకు సురేష్ షెట్కర్ గారు, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు అనేక రకాలుగా పనిచేస్తారు, మాకు భరోసా కల్పిస్తారు, వాళ్ళు నిజమైన నాయకులు అని చెప్పేసి నమ్ముతా ఉన్నారు. కానీ ఒక ఆయన ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనకు మతి స్థిమితం కోల్పోయింది, ఆయనకు ఏం తెలియదో, ఏం మాట్లాడో తెలియదు, ఏం చేయాలో తెలియదు. మొన్న ఓడిపోయిండు కదా, దిమ్మ తిరిగి కరెంట్ షాక్ తోని ఇంటికాడ కూర్చున్నాడు, ఏం చేయాలో అర్థం కాక పాపం గాలి అనిల్ కుమార్ అని ఎక్కడో ఆయన వేరే ప్రాంతం అయినది, ఇక్కడ గాలి అనిల్ కుమార్ అని ఎక్కడో ఆయన వేరే ప్రాంతం అయినది, ఇక్కడ ప్రాంతం కాదు, ఆయనకి ఇక్కడ సంబంధం లేదు. కానీ ఆయనను తీసుకొచ్చి మా కార్యకర్తలు బయట, నాయకులు బయట చెప్పుకుంటారు, అన్న ఆయన దగ్గర ఏవో కొన్ని డబ్బులు తీసుకొచ్చిండంట, ఆ డబ్బులతో తిరుగుతున్నాడు, ఆయన ఏ కార్యకర్తలకు పంచుకుంటున్నాడు, కార్యకర్తలకు పట్టించుకోవడం లేదు, ఆయన డబ్బులు తీసుకొచ్చి ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పాపం గాలి అనిల్ కుమార్ ని బలి చేసేసి ఆయనను గాలిలో వదిలేసి ఇంకా ఈయననే పైకి పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ నాయకులు ఏం చేసిర్రు? ఈయన షెట్కర్ ఏం చేసిండు? సంజీవ్ రెడ్డి ఏం చేసిండు? ఈయన లెటర్ తెచ్చిండా? నిజంగా భూపాల్ రెడ్డి గారు, మీకు జ్ఞానం ఉంటే, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు బహిరంగ చర్చకు రండి. ఎవరైనా సరే నేను తెచ్చిన జాతీయ రహదారులు అంటే ఒక ఎమ్మెల్యే, కనీసం ఒక ఎమ్మెల్యే ఈ ఒకటే కాన్స్టిట్యూన్సీ పరిమితం, కానీ మీరు జాతీయ రహదారి నేను తెచ్చినా అని చెప్పి గొప్పలు చెప్పుకుంటారు. ఎవడన్నా సరే ఈ దేశంలో ఎవడన్నా చదువుకున్నాడు కానీ జ్ఞానం ఉన్నాడు ఎవరు చెప్తాడా? నేను తెచ్చినా, మేము శాంక్షన్ చేసినట్టు. ఎట్లా శాంక్షన్ చేసినాం? కేంద్ర ప్రభుత్వము, ఇది కేంద్రం సంబంధించినటువంటి జాతీయ రహదారి. ఇదేమన్నా గ్రామానికి పోయే రోడా ఇది? జాతీయ రహదారికి సురేష్ కుమార్ షెట్కర్ గారు గజెట్ తీసుకొచ్చి 2013లో పేపర్ చూపిస్తే మీకు ఆ పేపర్ ఏదో చూపిస్తున్నట్టు. అలా చదువు రాకపోతే గజెట్ ఉన్నది కదా, మీ కుటుంబ సభ్యులు, మీ కూతురు ఏదేదో మాట్లాడుతుంది. పాపం వాళ్ళకు మీరు ఓడిపోయిన దానిలో ఫ్రెష్ వాళ్ళకి ఏం చేయాలో మాట్లాడదు. కరెంట్ పోయిందంట, నీళ్లు పోయినాయంట. ఏడ కరెంట్ పోయింది, ఏడ నీళ్లు పోయినాయి అంటే ఈరోజు ఏదో మీరే కావాలని సృష్టించి ఫేక్ గా ప్రజలందరూ తప్పుదోవ పట్టించారు కాబట్టి ప్రజలందరూ గమనించి ఈయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంట. మరి ఎక్కడికి వెళ్ళి మనకు గెలిచేది ఉండే మరి hat trick MLA, hat trick CM అన్నారు కదా. మరి ఎందుక మీ గురించి తెలిసిపోయింది, మీరు ఏం చేసిర్రో. భూ కబ్జాలు మీ క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి మీరు. మీకు కనీసం మీ ఎంబడి ఉన్న కార్యకర్తలు కాపాడలేరు. మీ కార్యకర్తలు మీ ఎంబడి ఎవ్వరు తిరగడానికి కూడా వస్తలేరు. మీకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ అభిప్రాయంతో కాంగ్రెస్ రోజు రోజు ఆదరణ పెరుగుతుంది. దానిలో చూసుకో, ఈయన ఎంబడి ఉండేటోళ్ళు కూడా ఎవ్వరు ఉంటలేరు. కానీ ఇలా బయట కార్యకర్తలు కూడా మాట్లాడుతున్నారు, అన్న ఈయన బీఆర్ఎస్ దగ్గర పైసలు తీసుకున్నాడు, ఇటు బీజేపీతో కూడా లోపకార ఒప్పందం అయిపోయింది, మెల్లమెల్ల కొంతమంది కార్యకర్తలను బీజేపీలో పంపుతున్నారు. దయచేసి బీఆర్ఎస్ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఆలోచన చేయండి. మిమ్మల్ని మీరు ఒకవేళ ఈయన నమ్ముకుంటే మిమ్మల్ని నట్టేట ముంచుతాడు, ఈయనతోని ఏం కాదు, మిమ్మల్ని ఏం చేయలేడు, మీతోని ఆయనతోని ఒక పని కూడా కాదు. ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఒక పని చేయలేడు, ఇప్పుడు ఏం చేస్తాడు? ఆయనతో ఏం కాదు కాబట్టి ఆయన మాటలు పట్టించుకోకండి. ఇట్లనే ఈయన మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి తెలుస్తా ఉన్నాం. మా షెట్కర్ గారి మీద కానీ, కాంగ్రెస్ పార్టీ మీద కానీ, ఎమ్మెల్యే గారి మీద కానీ మాట్లాడితే భూపాల్ రెడ్డి గారు ఇట్లనే అవాకులు చవాకులు మాట్లాడి ఏం చేసిర్రు అది ఇది వల్గర్ లాంగ్వేజ్, అదేవిధంగా ఏదో మాట్లాడుతున్నావు. ఈరోజు మళ్ళీ ఏమంటున్నావు? కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అడుగుతుర్రు, వాళ్ళు చూయిస్తేనే ఓట్లు వస్తాయి, లేకపోతే మీకు సంక్షేమం అయిపోతే బెదిరిస్తున్నారు. ఎవరా బెదిరించారు? నువ్వు బెదిరించినావు. నువ్వు ఓటు వేయకపోతే నీకు పింఛన్ రాదని బెదిరించినావు. నువ్వు ఓటు వేయకపోతే కళ్యాణలక్ష్మి అని చాలా మంది కళ్యాణలక్ష్మి చెక్కులు ఆపినావు. ఇలా నువ్వు ఇంటికెళ్ళి తెచ్చినట్టు ఫీల్ అయ్యి ఏదో పెద్ద ఓవర్ యాక్షన్ చేసినావు ఆ రోజు. కానీ ఆ రోజు అన్నదమ్ములు కొట్లాడుకుంటే, పాపం చిన్న చిన్న ఆడమొగలు కొట్లాడుకుంటే, భార్యాభర్తలు కొట్లాడుకుంటే వాళ్ళ పంచాయతీలో 307 సెక్షన్ల కింద కేసులు పెట్టమని బెదిరించినావు. అట్లాంటి క్యారెక్టర్ మీది. ఇలా షెట్కర్ గారి గురించి మాట్లాడే అర్హత, నైతిక అర్హత మీకు లేదని చెప్పి తెలియస్తా ఉన్నా. ఇట్లనే మాట్లాడడం వల్ల మీకు ఎవడు కూడా పట్టించుకోరు. ఇట్లా ఎక్కువ మాట్లాడితే ఎవడు ఉండరు మీ దగ్గర, ఎవరు కార్యకర్తలు దిక్కుండరు, ఎవడు రాడు, పార్టీ కూడా ఖాళీ అయిపోయింది. ఆ బీఆర్ఎస్ పార్టీ అనేది ఈరోజు టైర్ పంక్చర్ అయ్యి కార్ మొత్తం కూడా ఎక్కడక్కడ బ్లాస్ట్ అయిపోయింది. కారు ఎక్కడ పనిచేసే పరిస్థితి లేదు. ఇలా పువ్వు గుర్తు మీద ఆయన ఏదో కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఆ పార్టీ కూడా గెలిచే పరిస్థితి లేదు. నారాయణఖేడ్ నియోజకవర్గం, జహీరాబాద్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీకి పుట్టగతులు ఉండవు. ఆ పార్టీకి డిపాజిట్ కూడా రాదని చెప్పేసి తెలియస్తా ఉన్నా. భూపాల్ రెడ్డి గారు జాగ్రత్త మాట్లాడాలి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. సురేష్ షెట్కర్ గారు, అదేవిధంగా సంజయ్ రెడ్డి గారు ఇద్దరు కూడా జోడేట్లేదు అయి అభివృద్ధి తీసుకొస్తారు. మీకు ఖచ్చితంగా నిధులు కావాలంటే నిధులు, ఇక్కడ పరిశ్రమలు, ఉపాధి, అనేక రకాల సంక్షేమం. ఇంత పెద్ద సభలో మాట్లాడ మీరు ఎప్పుడన్నా ఒక్క రోజు సీఎం, మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు లెటర్ ఇచ్చిర్రా? సభలో ముంగట మాట్లాడే ధైర్యం లేదు మీకు.